జగన్ కు తెలిసిందల్లా రెండే. ఒకటి కక్ష, రెండోది వివక్ష. ఐదేళ్లలో ప్రతిపక్షాలను కక్షగట్టి వేధించారు. నమ్మి ఓటేసిన అభాగ్యులకు పథకాల అమల్లో వివక్ష చూపించారు. దివ్యాంగులకు చేసిన ద్రోహమే దీనికి నిదర్శనం. సొంత కాళ్లపై నిలబడే అవకాశం లేకుండా రాయితీ రుణాలు ఎత్తేశారు. పెళ్లి కానుకకు సంబంధం లేని షరతులు పెట్టారు. కాళ్లు చేతులు ఆడని దివ్యాంగుల విషయంలోనూ నిర్దాక్షిణ్యంగానే వ్యవహరించిన అమానవీయ పాలకుడు జగన్.
రాష్ట్రంలో ప్రస్తుతం 8,07,000 మంది దివ్యాంగ పెన్షనర్లు ఉన్నారు. దివ్యాంగులకు 3,000 రూపాయల పెన్షన్ ఇస్తానంటూ 2019 ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన జగన్ అధికారంలోకి వచ్చాక మోసం చేశారు. 2014 ముందు 40% నుంచి 79% వరకు వైకల్యం ఉన్న దివ్యాంగులకు 500 రూపాయల పెన్షన్ ఇచ్చేవారు. 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు 500 రూపాయల పెన్షన్ను 1000కి పెంచారు. 80% అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి 1500 రూపాయలు చేశారు. 2019లో 79% లోపు వైకల్యం ఉన్న వారి పింఛన్ను 2000కు, అంతకంటే ఎక్కువ ఉన్న వారికి 3000 చేశారు. అంటే దివ్యాంగుల పింఛన్ను తెదేపా ప్రభుత్వం ఐదేళ్లలో కొందరికి 4 రెట్లు, మరికొందరికి 6 రెట్లు పెంచింది. కానీ 80% పైగా వైకల్యం ఉన్న వారికి జగన్ పైసా కూడా పెంచలేదు. 2019లో వైకల్య శాతంతో సంబంధం లేకుండా అందరికీ 3000 పింఛన్ ఇస్తున్నట్టు జగన్ ప్రకటించారు. అంటే 80% పైగా వైకల్యం ఉన్న వారికి ఎలాంటి పెరుగుదల లేదు. వైకల్యం 79% కన్నా తక్కువ ఉన్న దివ్యాంగులకు 4 ఏళ్లు గడిచినా పింఛన్ పెంచలేదు.
నాకు 2 సార్లు యాక్సిడెంట్ అయింది, 4 సార్లు ఆపరేషన్ పడింది, నాకు కళ్ళు కనపడవు. కనీసం పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు పెంచిందే కానీ మీరు చేసింది ఏం లేదు. భర్త లేని వాళ్ళకి, భార్య లేని వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారుగా, వాళ్ళు ఎందుకు పెంచుతున్నారు? మరి 3000 దాకా చేస్తున్నారుగా, మరి మాకెందుకు పెంచట్లా? మేము మనుషులం కదా, మేము ఓట్లు వేయట్లేదు, లేకపోతే మా ఓట్లు మీకు అక్కర్లేదా? 100 రూపాయలు ఉండే నూనె, మంచి నూనె, ముష్టి నూనె 200 రూపాయలు అయిపోయింది కేజీ. ఏ రకంగా బతకాలి? 3000 రూపాయలు పెన్షన్తో మేము 5000 అడిగాం, మేము ఎక్కువ అడగలే, మాకెందుకు పెంచట్లా? తెలంగాణ 4000 చిల్లర ఇస్తున్నాడు, మరి ఆ వాదానాన్ని ఇవ్వట్లేదు నువ్వు.
దివ్యాంగులు ఉన్న కుటుంబంలో ఒక ఉద్యోగి ఎవరో ఉన్నారనేసి ఆ కుటుంబంలో ఉన్న దివ్యాంగుని పెన్షన్ను తొలగించడం జరిగింది. ఇంత భయంకరమైన పరిస్థితి అంటే దివ్యాంగుడికి పెన్షన్ ఇవ్వాలంటే ఒక సదన సర్టిఫికేట్ని ఆధారం చేసుకుని మాత్రమే పెన్షన్ ఇవ్వాలి. ఇంక ఏ విధమైన 6 స్టెప్ వ్యాలిడేషన్లు దివ్యాంగుడికి అనేవాడికి ఉపయోగపడకూడదు.
దివ్యాంగులకు పెళ్లి కానుక పథకంలోనూ జగన్ కోత పెట్టారు. వధూవరులిద్దరూ 10వ తరగతి ఉత్తీర్ణులైతేనే ఆర్థిక సాయం అందిస్తామని షరతు విధించారు. ఆదాయ పరిమితి, భూమి, ఇంటి విస్తీర్ణం ఇలా 6 నిబంధనలు పెట్టి వారికి సాయం అందకుండా కుట్ర పన్నారు. జగన్ కొర్రీలతో పెళ్లి కానుక పథకానికి నోచుకోలేకపోయినా చాలా మంది దివ్యాంగులు అసలు వివాహానికి చదువుకు సంబంధమేంటని ప్రశ్నిస్తున్నారు. 2019 నుంచి 2022 అక్టోబర్ వరకు ఈ పథకం కింద ఒక్కరికి కూడా సాయం అందించలేదు. ఎన్నికలు సమీపిస్తున్నాయనే కారణంగా గత ఏడాదిన్నరగా 499 మందికి మాత్రమే పంపిణీ చేశారు. తెలుగుదేశం 2014 నుంచి 2019 మధ్య ఐదేళ్ల కాలంలో 5,253 మంది దివ్యాంగ యువతకు 34 కోట్ల రూపాయల మేర పెళ్లి కానుక కింద అందజేశారు.
వికలాంగులు కన్నీటిలో నుంచి ఈ కంటతడి రానియకుండా వెలుగు నింపుతామనేసి జగన్మోహన్ రెడ్డి గారు మా మల్లెల లక్ష్మణరావు గారికి చేతిలో చేయేసి మాట ఇచ్చున్నారు. మ్యారేజ్ అయ్యే వాళ్ళకి చదువు లేదు, కొంతమంది చదువుకుంటారు, చదువు లేదు. వాళ్ళకి పెళ్లి కానుకలు, ఇది ఇప్పుడు బస్ స్టాండ్ షాపులు ఉంటాయి, గవర్నమెంట్ షాపులు ఉన్నాయి. అందుట్లో ఒక 5గురు కన్నా 10 మంది కన్నా మా వికలాంగులకి షాపులు అరేంజ్ చేస్తే బతుకుతాం.
తెలుగుదేశం ప్రభుత్వం అన్ని వర్గాల మాదిరిగానే దివ్యాంగులకు రాయితీ రుణాలు అందజేసింది. 2 లక్షల నుంచి 4 లక్షల రూపాయల వరకు రుణాలు అందించారు. అందులో లక్ష నుంచి 2 లక్షల వరకు రాయితీ ఇచ్చారు. ఐదేళ్లలో 3,540 మంది లబ్ధిదారులకు 26.5 కోట్ల రూపాయలు అందించి ఆర్థిక భరోసా ఇచ్చింది. దివ్యాంగులు సొంత కాళ్లపై నిలబడటం ఇష్టం లేని జగన్ తెదేపా ప్రభుత్వం అందజేసిన రాయితీ రుణాల మంజూరును నిలిపివేశారు. దివ్యాంగులు ఆగ్రహించడంతో జగన్ జిత్తులు ప్రదర్శించారు. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని జాతీయ విభిన్న ప్రతిభావంతుల ఆర్థికాభివృద్ధి సంస్థ ఇచ్చే రుణాలని రాష్ట్రంలోని దివ్యాంగులకు వర్తింపజేశారు. ఆసక్తి ఉన్న ఒక్కో దివ్యాంగుడికి దీని ద్వారా 50,000 నుంచి 5 లక్షల వరకు రుణం ఇప్పించారు. అయితే రుణం తీసుకున్న వారికి ఎలాంటి రాయితీ ఉండదు. మొత్తం రుణాన్ని లబ్ధిదారుడు నెల వాయిదాల రూపంలో చెల్లించాల్సిందే. ఇలా చూసినా జగన్ ఏలుబడిలో రుణాలు అందింది కేవలం 347 మంది దివ్యాంగులకే.